హలో మిత్రులారా, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఓ మర్చిపోయా, welcome back to my YouTube channel. ఇవాళ నేను మీ ముందుకి ఎంతో యమ్మీ యమ్మీ స్నాక్ రెసిపీ తీసుకొచ్చాను. ఇది నా ఫేవరెట్ స్నాక్ రెసిపీ. ఒకసారి ట్రై చేస్తే ఇంక ఇప్పటి నుంచి మీ ఫేవరెట్ కూడా అయిపోతుంది. ఏంటి ఇంత మాట్లాడుతుంది, రెసిపీ పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? అదే అండి, గులాబీ పువ్వులు. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, వచ్చేద్దాం. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇంకో కప్లో మనము వరిపిండి, అదే అండి బియ్యం పిండి తీసుకోవాలి. అదే కప్లో మనం 3/4 వరకు కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ మనము గులాబీ పూలు క్రిస్పీగా రావడానికి కోసం తీసుకుంటున్నాము. సో ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత కప్ షుగర్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ సేమ్ కప్లోనే ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అంతా ఒక గిన్నెలో తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ ఉంటే లేదా మిక్సర్ ఏది ఉన్నా, చెయ్యి ఉన్నా పర్వాలేదండి, కలుపుకోవాలి. అన్ని వాటర్ అంతా ఒకేసారి కలుపుకోకుండా మన కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పోసుకుంటూ ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలా అని తిక్కుగా కూడా ఉండకూడదు. పలుచగా ఉన్నట్లయితే అది దానికి అచ్చు అంటుకుపోయి సపరేట్ అవ్వకుండా మాడిపోయే ఛాన్స్ ఉండింది. మీకు వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొందులో కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, చాలా కొంచెమే అండి, మనం రోజు కర్రీస్లో వాడే సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ సైడ్ బై సైడ్ అవుతుండగానే మనము ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో మనకు ఈ అచ్చు ఉంటుంది కదండి, గులాబీ పువ్వులు వేసే అచ్చుని అందులో పెట్టుకోవాలి, ప్రీ హీట్ చేస్తున్నట్టు అనమాట. అదే ఇక్కడ మెయిన్. అది బాగా వేడైతేనే మనకి పిండి నుంచి ఆ అచ్చు నుంచి పిండి అనేది సెపరేట్ అయిపోతుంది. మేము ఇక్కడ రెండు అచ్చులు వాడుతున్నాము, మీ దగ్గర ఒకటి ఉన్నా పర్వాలేదు. ఈ పిండి అచ్చుని మీరు ఎక్కడ లోకల్ స్టీల్ షాప్లో అడిగినా వాళ్ళే ఇచ్చేస్తారు. ఫస్ట్ అయితే మనము ఒక గిన్నెలోకి పిండిని తీసుకొని తర్వాత హాట్ ఆయిల్లో నుంచి తీసింది పిండిలో డిప్ చేసి మళ్ళీ హాట్ ఆయిల్లో పెట్టాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్, నైఫ్ కానీ ఫోర్క్తో కానీ ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ చేస్తే మనకి కొంచెం కష్టంగా అనిపించవచ్చు, బట్ చేస్తూ చేస్తూ ఉంటే ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఫస్ట్ చేయడానికి మనం కొంచెం కష్టపడాల్సిందే. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ పిండిని సెపరేట్ చేయాలి. మీకు కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది, ఎందుకంటే మనము పిండిలో షుగర్ అనేది యాడ్ చేసాం కాబట్టి అది స్ట్రెచ్ అవుతుంది. బయటికి తీసిన తర్వాత వన్స్ అది గట్టిగా అయిపోతుంది. మీకు ఫస్ట్లో చూపించాను కదా, అలాంటి క్రిస్ప్నెస్ అనేది వస్తుంది. మీరు ఏంటి మెత్తగా ఉందని కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లోనే పెట్టుకోవాలి, అస్సలు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. ఇక్కడ సేమ్ ప్రాసెస్ మనం అన్ని పువ్వులకి రిపీట్ చేయాలి. హాట్ ఆయిల్లో ఉంచిన అచ్చుని మనం పిండిలో తీసుకొని మళ్ళీ హాట్ ఆయిల్లో పెట్టుకోవాలి.
పువ్వులన్నీ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవడమే అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఏ నైఫ్ కానీ మన ఫోర్క్ కానీ యూజ్ చేయకుండానే జస్ట్ మనం ఆ అచ్చుని తీసుకొని ఆయిల్లో పెడితే పిండి అనేది సపరేట్ అయిపోతుంది. ఇంకా అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా చెప్పండి. మీ ప్లేస్లో ఈ గులాబీ పువ్వులు ఏమంటారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అంతే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, take care, thank you for watching. Also please like, share and subscribe.